హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత నేనైతే అమ్ములు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యనైతే నేను ఎలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఈరోజు మా అమ్మ వేసిన ముగ్గు అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటి ముగ్గులు వేద్దామన్నా కూడా రావు, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడో నేర్చుకుంటారు కాబట్టి వీళ్ళందరికైతే వస్తాయి. మా అమ్మ వేసిన ముగ్గు నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకైతే రాలేదు. అందుకని చెప్పేసి మా అమ్మ వేసిందని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. చూడ్డానికైతే చాలా బాగుంది కదా ముగ్గు అయితే. అలాగే చాలా రోజుల తర్వాత అమ్ములు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు పొద్దు పొద్దున్నే మా ఇంట్లోకి వచ్చి టిఫిన్ అయితే చేసింది. టిఫిన్ అయితే చాలా బాగుందట. ఎలా ఉంది అంటే సూపర్ ఉందని చెప్తుంది. అలాగే డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తుంది. ఇంకా ముందు ముందు మన ఛానల్లో అమ్ములు డ్యాన్స్ వీడియోస్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను. మీరు అందరు తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియో చూసిన వెంటనే మన ఛానల్ని తప్పకుండా మీరు అందరు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసాక అమ్ముల కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్లో ఎలా ఉన్నాయో వీడియోస్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.